Bigg Boss season 9లో అడుగు పెట్టినప్పటి నుండి భరణి తీరు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. హౌస్లో ఎవరికి ఎలాంటి కష్టం ఉన్నా సరే నేనున్నాను అంటూ భరోసా ఇచ్చిన సందర్భాలు చాలానే చూసాం. ఇక ఇందులో భాగంగా లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక Bigg Boss season 9 permanent ఓనర్గా భరణిని హౌస్మేట్స్ ఎంచుకున్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే పొద్దు పొద్దున్నే సుమన్ శెట్టి భరణి దగ్గరికి వెళ్ళి, అన్నా నాకు ఒక రిక్వెస్ట్, అది యాక్సెప్ట్ చేస్తారా అంటూ అడుగుతుంటే, చెప్పరా ఎందుకంత భయపడుతున్నావు, నువ్వేం భయం లేకుండా చెప్పు, నీ రిక్వెస్ట్ ఏంటంటే, ఏం లేదన్నా, ఎప్పుడైతే కామన్ మ్యాన్స్ను ఓనర్స్గా చేశారో అప్పుడు వాళ్ళు నాకు చాలా టార్చర్ పెట్టారు, అది వండుకోద్దు ఇది వండుకోద్దని, కానీ నాకు ఆకలికి నేను ఉండలేకపోతున్నాను, కాబట్టి నువ్వెలాగో పర్మనెంట్ ఓనర్, అందులోనూ నీకు ఆకలి కోసం ఎప్పుడు కూడా ఎలాంటి కండిషన్స్ పెట్టవని తెలిసి నేను నిన్ను అడుగుతున్నాను, నాకు కొంచెం ఫ్రైడ్ రైస్ చేసుకొని ఇస్తావా అని అడిగేసరికి భరణి వెంటనే ఎమోషనల్ అయిపోయి, అరే దానికి అంతలా నువ్వు అడగాల, నువ్వు అడిగేది జస్ట్ ఫ్రైడ్ రైసే కదరా అంటే ఒక గుడ్డు కోసమే అంత పెద్ద యుద్ధం జరిగినప్పుడు నేను నీకు చెప్పకుండా ఒకవేళ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే మామూలుగా ఉండదు కదా అనేసి నేను ఒక మాట నిన్ను అడుగుతున్నానంటే, వెంటనే భరణి గారు నా దగ్గరున్న రైస్ కూడా నిన్ను తినకుండా నీకు నేను ఫ్రైడ్ రైస్ చేసి పెడతాను, అది కూడా నువ్వు ఆమ్లెట్ కూడా అడుగుతున్నావు కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే సుమన్ నువ్వు నన్ను వచ్చి ఆప్యాయంగా అన్నాన్ని పిలిచి నాకు కొంచెం ఫ్రైడ్ రైస్ చేసుకొని ఇస్తావని అడిగావు కాబట్టి నేను చేపిస్తే నీకు పెట్టిస్తాను తనుజాతో అంటూ హామీ ఇచ్చాడు భరణి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే ఫుడ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది పెట్టకండి అంటూ డైరెక్ట్గా చెప్పిన సందర్భాలు లైవ్లో చాలానే చూసాం. మరి మొత్తానికి భరణి గారు గొప్ప మనసు అయితే చాటుకున్నారనే చెప్పాలి సుమన్ శెట్టి మీద. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.